ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. కుంభరాశి. కుంభరాశి వారికి 2024వ సంవత్సరము ఏప్రిల్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశికి రాశ్యాధిపతి శని భగవానుడు. శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని మొదటి 3 పాదాలు, ధనిష్ట నక్షత్రంలోని చివరి 2 పాదాలు కుంభరాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి కుంభరాశి వారికి ఈ నెల రవి, బుధ, శుక్రులు 2, 3 స్థానాల్లో, కుజుడు 1, 2 స్థానాల్లో, గురువు తృతీయంలో, శని 1వ స్థానమందు, 2లో రాహువు, 8లో కేతువు సంచరిస్తారు. ఈ నెల ఈ రాశి వారికి చాలా వరకు ప్రతికూల పరిస్థితులే ఉంటాయని చెప్పొచ్చు. ఈ నెల మీరు ఏమాత్రము ఊహించని ఖర్చులు మీ ముందుకు వస్తాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆదాయాల్లో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఆదాయానికి మించి ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటూ ఖర్చులను సాధ్యమైనంత వరకు నియంత్రించుకుంటూ ముందుకు పోతే మంచిది. చాలా వరకు ముఖ్యమైన గ్రహాల ప్రతికూలత కారణంగా ప్రతి విషయంలోనూ ఆచితూచి ముందడుగు వేయాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాల వలన అనర్థాలు, ధన నష్టము వాటిల్లే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తే బాగా ఆలోచించి ముందుకు సాగితే మంచిది. ఈ నెల ప్రథమార్థంలో కొన్ని గ్రహాల ప్రతికూలత కారణంగా చేపట్టిన పనులు ఓ పట్టాన పూర్తి కావు. అనుకున్న సమయానికి చేపట్టిన పనులు పూర్తి కాక ఒకంత నిరాశ, నిస్పృహలకు లోనవుతారు. అలాగే డబ్బు ఇచ్చిపుచ్చుకునే విషయంలో మధ్యవర్తిత్వానికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. మన దగ్గర వారు అనుకున్న వారిచే మోసపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇంటా బయట మీ పర్సనల్ మరియు ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి ఎవరితోనూ చర్చించకుండా ఉంటే మంచిది. అలాగే ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పనుల మీద ఏకాగ్రత కుదరటానికి గాను, అలాగే గ్రహదోష నివారణకై కుంభరాశి వారు చేయవలసిందల్లా శనికి శని త్రయోదశి నాడు తైలాభిషేకము, ప్రతి నిత్యము హనుమంతుల వారి దేవాలయానికి వెళ్ళడము, మంగళ శనివారాలు హనుమాన్ చాలీసాను పఠించడము, వలన భయాలు, ఆందోళనలు తొలగిపోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే దుర్గాదేవి ఆరాధన, బీదవారికి మీకు తోచినంతలో ధన సహాయము, కుదిరితే అన్నదానము చేస్తే గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించడమే కాక పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.